హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో మీల్ మేకర్స్ ఇంకా గోధుమ పిండితో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగానే కాకుండా నైట్ డిన్నర్లా కూడా ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా తయారు చేయడం కూడా చాలా తేలిక. ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అర లీటర్ వరకు నీళ్లు పోసుకుని మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ వేసుకోవాలి. మీరు మిల్ మేకర్స్ చిన్నవి పెద్దవి ఏవైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా వేసుకోవాలి. అలానే రెండు కానీ మూడు కానీ ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక అంగుళం వరకు అల్లం ముక్క పొట్టు తీసుకుని వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికేసరికి టమాటా చూడండి ఇట్లా క్రాక్ వచ్చినట్టుగా అయింది కదా, అంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మిల్ మేకర్స్ని టమాటాలని మొత్తం వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకుని ఒక జల్లెడలోకి తీసుకోవాలి. ఇప్పుడు టమాటా కొద్దిగా చల్లారిన తర్వాత టమాటా పైన ఉన్న పొట్టు ఇలా జాగ్రత్తగా తీసేసుకోవాలి. ఉడికిపోయింది కాబట్టి పొట్టు చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా పొట్టు తీసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వీటన్నిటిని వేసుకోవాలి. వేసుకుని దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకుని దానిలో వేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. మీరు ఈ బియ్యపిండి ప్లేస్లో ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చండి. తర్వాత పావు కప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలి. అలానే ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. పోసుకుని ఎలాంటి ఉండలు లేకుండా పిండి చాలా మెత్తగా అయ్యేటట్లు అన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా హ్యాండ్ విస్కర్తో అయితే మీకు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చిన్న కప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ కూడా హాఫ్ కప్పు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పావు కప్పు వేసుకుని అలానే ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిలో ఎండుమిర్చి వేసాం కాబట్టి నేను పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయట్లేదండి. మీరు కనుక బాగా స్పైసీగా కావాలనుకుంటే కారం కానీ లేకపోతే రెండు పచ్చిమిర్చి కానీ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పిండి ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక రెండు చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక గరిటె పిండిని బాగా మందంగా ఊతప్పంలాగా వేసుకోవాలి. అలానే మరీ మందంగా మరీ పలుచగా కాకుండా సమానంగా ఉండేటట్లు వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ మాదిరిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఐదు నిమిషాలు వేగేసరికి చూడండి బాగా వేగింది కదా. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులా బాగా ఎర్రగా వేయించుకోవాలి. రెండో వైపు తిప్పుకున్నప్పుడు మూత పెట్టుకునే అవసరం లేదండి, మూత లేకుండా ఇలానే వేయించుకోవాలి. మీరు మూత పెట్టుకున్నట్లయితే ఆవిరి దీని మీద పడి ఊతప్పం మీద ఇది బాగా మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మూత లేకుండానే వేయించుకోండి. మీ దగ్గర ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమైనా రెడీగా లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. వీటిని తినడానికి మామూలుగా మనం తినే పల్లీ చట్నీ కానీ లేకపోతే కొబ్బరి చట్నీతో కానీ తినవచ్చు. చట్నీలు ఏమీ లేకపోతే మామూలుగా సాస్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు రెడీ చేసుకున్న ఒక కప్పు మీల్ మేకర్ పిండికి ఒక నలుగురు వరకు బ్రేక్ఫాస్ట్ ఈజీగా సరిపోతుందండి. మేకర్తో చూసారు కదా ప్యాన్ కేక్స్ ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.